Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. దేశంలో లేకపోతే రాష్ట్రాలలో ప్రభుత్వాలు మారిన తరువాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి, నెరవేర్చే దిశగా పయనించాలి అని చెప్పేసి రాష్ట్రంలోని ప్రజలందరూ, దేశ ప్రజలు కూడా కోరుకుంటారు. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలన్నీ మనకు తెలుసు. ఈ హామీలన్నీ తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యకర్తలను, అభిమానులను వారిని తొంగలో తొక్కాలి, లేకపోతే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గోతులు తీసి కాంక్రీట్ వేసి పాతి పెట్టాలి అనే దిశగానే ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజల అభివృద్ధిని లేకపోతే పారిశ్రామిక అభివృద్ధిని మాత్రం ఈ ప్రభుత్వం కోరుకోవడం లేదు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లన్నీ గుంతలుగా మారిపోయాయి అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ ఒక మొబైల్ ఫోన్ పట్టుకొని చిన్న గుంత కనపడితే ఒక ఫోటో తీసి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో రోడ్లే వేయలేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అంటూ విపరీతంగా ప్రచారం చేశారు. అయితే అప్పట్లో ప్రజలు కూడా ఎక్కడో ఒక చోట నమ్ముతూనే వచ్చారు. సరే, ఏం జరిగిందో ఏమో మనకైతే తెలీదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు శకుని పాచికలో ఏమో తెలియదు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధిని కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తరువాత మరి రోడ్లన్నీ నిర్మిస్తున్నారా అంటే, ఇప్పుడు నేను చెప్పే విషయం చూస్తే నిర్ఘాంతపోతారు. ఇక్కడ ముఖ్యంగా ఆలోచించండి, ఏ పార్టీ వారి పార్టీకి సంబంధం లేకుండా ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విషయం ఇలాగ చేయాలి అంటే అలాగే కామెంట్ చేయండి, ఇది తప్పు అంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఏదైనా నిజాయితీగా నిర్భయంగా చేయండి. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన సందర్భంగా గోవర్ధన్ రెడ్డి గారిని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించడం కోసం నెల్లూరు వెళితే, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత తన కార్యకర్తలను లేకపోతే తన నాయకులు ఇబ్బంది పడుతున్న వారిని పరామర్శించడం కోసం పర్యటనలు పెట్టుకుంటే ఏ విధంగా వారిని ఆపాలని చెప్పేసి ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు, పోలీసులు ప్రయత్నించి విఫలమయ్యారో మనం చూసాం. ఈ మధ్యకాలంలో సత్తెనపల్లిలో జరిగిన సంఘటన, సత్తెనపల్లికి వచ్చినటువంటి జనాలు, లేకపోతే సత్తెనపల్లిలో పెట్టినటువంటి పోలీసుల ఆంక్షలు, ఇవన్నీ మనం చూసాం.
అయితే సత్తెనపల్లి, పొదిలి, గుంటూరు, బంగారుపల్లెం ఇలా పలు పలు ఏరియాలో ఉన్నటువంటి పోలీసు వారందరూ ఆలోచన విధ ఆలోచించిన విధంగా నెల్లూరు పోలీసులు ఆలోచించకుండా కొత్త రకంగా ఆలోచన చేశారు. ఏంటి ఆలోచన అంటే, నేను ఇంతకు ముందు చెప్పాను కదా, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడైనా కొత్త రోడ్లు ప్రజల కోసం నిర్మిస్తారు, కానీ ఈ ప్రభుత్వం ఉన్న రోడ్లే తీసేస్తా ఉందని ఇటువంటి సంఘటన ఇక్కడ జరిగింది. ఐదు వేల మంది పోలీసులను నెల్లూరు టౌన్లో పెట్టి పట్టణాన్ని వారి చేతుల్లోకి తీసుకొని కొత్తగా ఆలోచన అన్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారి కోసం గట్ల మీద నుంచి చెరువుల మీద నుంచి సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావడం చూసిన పోలీసు వారు ఇక్కడ ఏం చేశారంటే, రోడ్డుకు అటు పక్కన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ దగ్గరకు లేకపోతే జగన్మోహన్ రెడ్డి రూట్ లేకో వెళ్ళే రూట్ లేకో రాకుండా ఉండడం కోసం జేసీబీలు పెట్టి మూడు మీటర్ల నుంచి నాలుగు మీటర్లు గుంతలు తీపిచ్చారు. అంటే ఇది తెలుగుదేశం పార్టీ అభివృద్ధి. కొత్త రోడ్లు వేయించకపోగా ప్రతిపక్ష నేత వస్తున్నాడని ప్రతిపక్ష నేత దగ్గరికి వస్తున్నటువంటి అభిమానులను ఆపడం కోసం రవాణా రహదారులను కూడా గుంతలు గోతులు చేశారంటే తెలుగుదేశం పార్టీకి ఇంతకంటే అవమానం మరొకటి లేదు. ఎందుకని ఈ మాట చెప్పాలి అంటే, నిజంగా నిర్బంధించారు, ఆంక్షలు పెట్టారు, కేసులు పెడతామన్నారు, అనేక విధాలుగా చేసి ఇటువంటి చర్య కూడా చేయడంతో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా ప్రజలలో హేళనైపోయింది. ఏది ఏమైనా ఇటువంటి చర్యలు చేసి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను అనగా తొక్కాలి అంటే మాత్రం అది ముమ్మాటికి పొరపాటే. అది తెలుగుదేశం వారు జగన్ మీదైనా, జగన్ తెలుగుదేశం వారి మీదైనా ఎవరి మీద చేసినా తప్పే. అందువలన ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా నెల్లూరు సంఘటన అయినా వాళ్ళకి ఒక కనువిప్పు కలిగించుకొని ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకొని ఇస్తూ ఆయన వదిలేస్తే ప్రభుత్వానికి ఇప్పటికైనా కొం కొద్దిగో గొప్ప మంచి పేరు ఉంటుంది. కానీ